పెళ్లి చేసుకుని బావ మరదలు అంటే ఇక ఒకవేళ అబ్బాయి అమ్మాయి వాళ్ళు సూపులు సూపులు కలిసి వాళ్ళిద్దరూ లవర్లు అవుతారు చూడు, ఏమంటారు చూడు, అది నాకు వస్తలేదు.
బావ బావ మరదలు అప్పుడు ఏమన్నా ప్రేమికులు ఏమో
ఇక వాళ్ళు కొత్తగా కలిసినప్పుడు ఏ ఊరు ఏ పల్లె ఓ చిన్నవాడా, ఎవరయ్యా నీ పేరు నా అందకాడ, ఏ ఊరు ఏ పల్లె ఓ చిన్నవాడా, నీ పేరు చెప్పబోయి వన్నె కాడ, తల్లిదండ్రుల పేరేమి నా చిన్నవాడా, నీ పేరు ఏమంటారు కూడకాడ. ఓహో అమ్మాయి తల్లిదండ్రి పేరు అడుగుతానవా? నాకు పెళ్ళి కాలేదే నా సుందరాంగి, నాకు పెళ్ళి కాలేదే నా సుందరాంగి, నా తల్లిదండ్రుల పేరు చెప్పుదా మోమానాంగి. ఆహా, నీకు పెళ్ళి కాలేదా? మరి నా పేరు అడిగిన నిన్ను అడగొద్దా? ఏ ఊరు ఏ పల్లె ఓ చిన్నదానా, ఎవరమ్మా నీ పేరు నా వన్నే కాడి వన్నెలాడి అంటే నాకు నన్ను అడుగుతానవా? నేను నిన్ను అడుగుతున్నా చిన్నవాడా, నన్ను నువ్వు అడుగుతున్నావా కోడె కాడ, మళ్ళీ నన్ను అడుగుతున్నావా? నువ్వు మగవారు మీ ఆడవాళ్ళం, నువ్వు ముందు చెప్పినాక నేను వెనక చెప్తాను ఓయ్. అంతేనా? మాది చంద్రశీల నవరామమ్మ వన్నెలాడి, మా తండ్రి సుభాశీల వన్నెలాడి, నా పేరు చంద్రశీల మహారాజు. మరి నీ పేరు చంద్రశీల మహారాజు కానీ నీకు పెళ్ళి అయ్యిందా నా చిన్నవాడా, నీకు పెళ్ళి అయ్యిందా నా వన్నే కాడా, మీ అత్తగారు ఏ ఊరు చెప్పు చిన్నవాడ, నీకు పెళ్ళి అయ్యిందా అత్తగారు ఏ ఊరు, ఆవిడి పేరు ఏమంటారు కోడకాడ, మీ ఆవిడి పేరు ఏమంటారు చిన్నవాడ, నిమ్మలంగా చెప్పరాదు కోడకాడ. ఆహా, మా ఆవిడ పేరా? నాకు పెళ్ళి కాలేదేమో చిన్నవాడా, నాకు పెళ్ళి కాలేదేమో చిన్నవాడా, నీకు పెళ్ళి అయ్యిందా నా వన్నెలాడి. నాకు పెళ్ళి కాలే, నీకు పెళ్ళి అయ్యిందా? కాలేదా నీకు పెళ్ళి? ఓయ్ మాది కాకర్లాపురి పట్నము, మా బాబు కాకర్ల మహారాజు, నా పేరు సుశీలాదేవి. నాకు పెళ్ళి కాలే, నీకు పెళ్ళి కాలేదు, నాకు పెళ్ళి కాలేదు, ఇద్దరము చిన్నవాడ కోడకాడ, బరా ఇద్దరము చిన్నవాడ కోడకాడ, వనగూడుదామా మనము ఇద్దరికి ఇద్దరము వనగూడుదామా ఆడ.
మనకూడదమ్మ
నీకు నీ ఊరు నా ఊరు చెప్పినవు, అది ప్రేమికులు అయితే
అది ప్రేమికులైతే.
అది.